విజయనగరం రైల్వే స్టేషన్లో పార్కింగ్ ఫీజును అమాంతం పెంచేయడంతో ఉద్యోగ ఉపాధి నిమిత్తం నిత్యం ప్రయాణించే వారు ఆందోళన నిర్వహించారు. ఈ మేరకు వారంతా కలిసి విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజును కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి సుమారు 3000 మంది నిత్యం విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలకు రాకపోకలు సాగిస్తుంటారని, వీరిలో కొందరు నెల మొత్తానికి డబ్బులు చెల్లించి పాస్ తీసుకుంటారని తెలిపారు. రోజూ ప్రయాణించే వారిలో నిరుపేద, మధ్యతరగతి ప్రయాణికులు అధికమని, ఈ నేపథ్యంలో తాజాగా రైల్వే పార్కింగ్ గుత్తేదారు తీసుకునే నిర్ణయం తమకు గుదిబండగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. నెలవారీ పార్కింగ్ గతంలో 180 రూపాయలు ఉండేదని ఇప్పుడు 300 రూపాయలు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రైల్వే గుత్తేదారు తాజా నిర్ణయాన్ని మార్చుకోకపోతే న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.
భారత రైల్వే వ్యవస్థలో రైల్వేల్లో ఒక 5,000 మంది అనేక వృత్తులకి మొదలగు ప్రాంతాలకి విజయనగరం కేంద్రంగా వెళ్ళి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని మళ్ళీ విజయనగరం రాత్రికి చేరిపోవడం ఇది నిరంతరంగా జరుగుతూ ఉంది. ఈ 5,000 మందికి సంబంధించి <clears throat> two wheeler పార్కింగ్ ఏదైతే విజయనగరంలో రైల్వే స్టేషన్లో ఉందో, ఒక వారం కిందటి వరకు ఒక్క నెలకి ఒక బండికి 180 రూపాయలుగా ఉండేది. అది ఈరోజు కొత్త కాంట్రాక్టర్ వచ్చేసి 900 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇది రైల్వే వ్యవస్థ కానీ లేకపోతే ఈ కాంట్రాక్టర్ నుంచి మాకు తెలియజేసిన ఈ విషయం కానీ మాకు చాలా బాధాకరమైంది. మేము ఏడాది పాటు కట్టేది ఒక్క నెలలోని 2 నెలల్లోనే వాళ్ళు తీసుకునే పరిస్థితి వచ్చింది. ఈ రకమైన పెంచిన టారిఫ్ని ఎట్టి పరిస్థితిలో ఇవ్వగలిగే పరిస్థితిలో లేరు గనక మా ప్రజాప్రతినిధి అయినటువంటి విజయనగరం మా ఎమ్మెల్యే మేడం గారి దగ్గరకు వచ్చేసి మేము మా విషయం చెప్పుకున్నాము. ఆమె మాకు సభాముఖంగా మాట ఇచ్చున్నారు. తప్పనిసరిగా మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి నేను దీనిపైన స్పందిస్తానని చెప్పేసి ఎమ్మెల్యే మేడం మాకు హామీ ఇచ్చారు.
డైలీ ట్రావెల్ చేసే ఎంఎస్టీ ప్యాసింజర్స్ యూనియన్ తరపుని ఈరోజు అతిథి గజపతిరాజు గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. పెరిగిన రైల్వే ధరల నిమిత్తం 400% హైక్, పార్కింగ్ హైక్ ఏదైతే పెంచారో ఒక సామాన్యుడి బండి పెట్టుకోలేడానికి వీలు లేని విధంగా 900 రూపాయలని పార్కింగ్ ఛార్జీల కింద వసూలు చేయడం, డైలీ ఛార్జెస్లో ఒక 12 గంటలకి 50 రూపాయలు చొప్పున వసూలు చేయడం, ఇది చాలా భయంకరమైన విషయం. ఎందుకంటే 500 రూపాయలు కూలికి వెళ్తున్న వాళ్ళు ఎంఎస్టీ ప్రయాణికుల్లో చాలామంది ఉన్నారండి. ఇక్కడ వృత్తుల్లో ఇబ్బంది ఉండి అక్కడ ఒక రూపాయి ఎక్స్ట్రా వస్తుందని పనికి వెళ్తే అక్కడ నుండి వచ్చి బండి తీసేటప్పుడు జోర్చుకునేటట్టు ఈ రైల్వే పార్కింగ్ వ్యవస్థ ఉంటే ప్రజలకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సామాన్యుడు బతకడానికి రైల్వే పనిచేస్తుంటే 2 రూపాయలు రూపాయికి వాటర్ ఫ్రీగా వాటర్ రైల్వే ప్రొవైడ్ చేస్తుంటే రైల్వే పార్కింగ్ మీద ఎంత విపరీతమైన చర్యలు అనేవి చాలా దారుణం. అదేవిధంగా రైల్వే అనేది ప్రజలకి అందుబాటులో ఉన్నప్పటికీ కూడా రైల్వే పార్కింగ్ అందుబాటులో లేకపోవడం అనేది చాలా ప్రమాదకరమైన విషయం. కాబట్టి దీని మీద మా అతిథి గజపతిరాజు గారికి, నిన్న కలిశెట్టి అప్పలనాయుడు గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారికి కూడా వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. దీని మీద డిఆర్ఎం గారితో కూడా మేము వినతిపత్రం ఇచ్చాం. కానీ అక్కడి నుంచి మాకు ఎలాంటి స్పందన రాలేదు. ఈరోజు మమ్మల్ని మీటింగ్ అని పిలిచి పార్కింగ్ వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్ పట్టుకున్నారో కాంట్రాక్టర్ మమ్మల్ని చులకన చేస్తూ అంటే నచ్చితే పెట్టండి వెళ్ళిపోండి అంటే మాట్లాడే విధానం మమ్మల్ని బాధ కలిగించి మరొకసారి మా ఎమ్మెల్యే గారిని కలవడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకుంటారని ఉన్నతాధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కోరుకుంటున్నామండి.